తోటపల్లి గూడూరు మండలంలోని నరుకూరు సెంటర్లో ఉన్న ప్రైవేటు ఎరువుల దుకాణాలను ఇందుకూరుపేట ఏడీఏ రాజ్ కుమార్, టీపీ గూడూరు మండల ఏవో శిరీష రాణితో కలిసి సోమవారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ మాట్లాడుతూ దుకాణదారులు రైతులు కోరిన వాటిని మాత్రమే ఇవ్వాలని, ఇతర క్రిమి సంహారక మందులు కొంటేనే మీరు అడిగింది ఇస్తామని చెప్పడం నేరమన్నారు. దీనిపై ఇంతకు ముందే వ్యవసాయ శాఖ అధికారులు దుకాణదారులకు హెచ్చరికలు వేయడం జరిగిందన్నారు. కొన్ని మీడియాలో వచ్చిన కథనాల కారణంగా విచారణ జరిపినట్లు వారు తెలిపారు. తాము విచారణ సమయంలో ఎలాంటి ఆరోపణలు రుజువు కాలేదన్నారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యతను షాపు యజమానులకు గుర్తు చేశారు. దీన్ని ధిక్కరించిన వారికి లైసెన్సులు రద్దు చేయడం జరుగుతుందన్నారు. ఏడితో పాటుగా దుకాణదారులు, రైతులు ఉన్నారు.
ఏడీఏ రాజ్కుమార్ మాట్లాడతా. ఈరోజు మరి ఆంధ్రజ్యోతి దినపత్రికలో మరి పురుగు మందులు అడిగితే ఎరువులు అంటగడుతున్నారని, లేకపోతే యూరియా అడిగితే పురుగు మందులు అంటగడుతున్నారని, అంటే ఒకటి అడిగితే ఇంకో దాన్ని దాన్ని జతపరుస్తూ రైతుల్ని తీసుకోమని ఇబ్బంది పెడుతున్నారని కూడా మరి ఈరోజు ఆంధ్రజ్యోతి దిన దినపత్రికలో కూడా రాయడం జరిగింది. దానికి స్పందించిన మరి నేను, అదేవిధంగా మా వ్యవసాయ అధికారి శిరీష రాణి గారు, మేమిద్దరం కలిసి కూడా ఈ నరుకూరు సెంటర్లో నుండి కూడా వార్త రావడం జరిగింది. కాబట్టి ఈ నరుకూరు సెంటర్లో ఉన్న ఎరువుల దుకాణాలన్నింటిని కూడా మేము ఈరోజు ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది తనిఖీ చేయడం జరిగింది. కాబట్టి మా పరిశీలనలో మరి తేలింది ఏంటంటే, మరి ఈ ఎరువుల దుకాణదారులందరూ కూడా, సార్ మేము ఏది అడిగితే అదే ఇస్తున్నాము, ఎరువులు ఏది అడిగితే ఎరువులే ఇస్తున్నాము, పురుగు మందులు అడిగితే పురుగు మందులు ఇస్తున్నాము, ఒకదానికి ఒకటి దానికి మేము ఏది కూడా మేము డిమాండ్ చేసి వాళ్ళకి ఇవ్వడం లేదని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడున్న కొంతమంది రైతుల్ని మేము ఒక నలుగురైదు రైతులను కూడా మేము ఈ యొక్క దుకాణాల్లో కూడా అడిగి అడిగాము, ఏమయ్యా మీకేమన్నా మరి ఈ దుకాణదారులు ఎరువుల వ్యాపారస్తులు యూరియా అడిగితే ఏమన్నా పురుగు మందు తీసుకోమని డిమాండ్ చేస్తున్నారా, లేకపోతే ఇంకేమైనా పురుగు మందుల కోసం వస్తే ఎరువులు ఏమైనా ఇస్తున్నారా, ఇలాంటివి ఏమన్నా మీకు అధికంగా భారాన్ని కలుగజేస్తున్నారని కూడా మేము ఆ రైతులను అడిగినప్పుడు వాళ్ళు కూడా సార్ మేము ఏది అడిగితే అదే వాళ్ళు ఇస్తున్నారని కూడా చెప్పడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా మరి ఇలాంటి సిచ్యువేషన్స్ సమస్యలు వచ్చినప్పుడు ఏ రైతు కూడా నిర్భయంగా మాకు తెలియజేయచ్చు. ఎందుకంటే ఎవరైనా కొనేటప్పుడు ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు వాళ్ళు మా యొక్క ఫోన్ నంబర్లు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. మీకు అందరికి కూడా తెలిసింది తెలుసు, లేక తెలియకుంటుంటే ఆయా గ్రామాల్లో ఉన్న మరి మా యొక్క గ్రామ వ్యవసాయ సహాయకుల దగ్గర మా యొక్క వ్యవసాయాధికారి ఫోన్ నంబర్ కానీ, అదేవిధంగా ఏడిఏ ఫోన్ నంబర్ కానీ ఉంటాయి. వాటికి మీరు ఫిర్యాదు చేసినట్లయితే మేము వెంటనే ఆ యొక్క ఎవరైతే ఇట్లాంటి పనులు చేస్తుంటారో ఎరువుల దుకాణదారులు కానీ వ్యాపారస్తులు కానీ వారి మీద మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మరి ఇంకేదైనా కూడా అధికంగా ఇలాంటి పనులన్నీ కూడా చేస్తామంటే అవసరమైతే మేము లైసెన్సులు కూడా సస్పెండ్ చేయడం జరుగుతుందని కూడా నేను తెలియజేస్తున్నాను.